హలో,
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
మీ టీవీ చాలా చూస్తున్నాము, ధన్యవాదాలు సార్ మీకు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనము ఏదో ఒకటి ప్రచారం పెట్టుకున్నాం రైతు బంధు గురించి, ఏదాని గురించి, కానీ అది మంచిగా చెప్తారు మీరు, వాస్తవమైన మాట అది.
ఆ, ఆ, ఉమ్,
మరి తెలంగాణలో కూలీలు చాలా మంది ఉన్నారు, బీహార్ నుండి ఎంతో మంది వచ్చి ఇక్కడ బతుకుతుర్రు.
అవును. అవును.
మరి తెలంగాణలో ఎక్కడ పోవాలి సార్? మరి తెలంగాణలో ఎక్కడ పోయి బతకాలి, ఏం చేయాలి వాళ్ళు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏం చేసుకొని బతకాలి? మనము 10 రూపాయలు చెప్తే వాడు 5 రూపాయలకు వచ్చి పని చేసుకో. దాని గురించి సవాల్ ఏం లేదు సార్ మీది.
ఉమ్,
మాట్లాడాలి దాని గురించి కూడా మాట్లాడాలి కదా సార్.
అవును.
మరి ఏం చేద్దాం సార్ దాని గురించి? నేను చాలా చిన్న కుటుంబం, నాకు చిన్నప్పుడే 12 సంవత్సరాలు అమ్మ నాన్న చనిపోయారు. నాకు ప్రభుత్వం నుండి ఏం అందలేదు, కష్టపడి బతుకుతున్నాను నేను, కూలి పని చేసుకొని బతుకుతాను నేను.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళందరూ ఇక్కడ బతుకుతే మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? దానికి ఆధారం ఏం లేదు సార్. మరి మీరు చెప్పండి దాని గురించి.
ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ పోయిండు, కేసీఆర్ ఏదో డబ్బులు ఇస్తూనే మంచిగా పేదలు కాదుకుంటే అది బాగా చేసినారు, దానికి ధన్యవాదాలు, అతనికి ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, కూలీలకు లేదు, ఇట్లా పింఛన్లు లేవు, ఇట్లా రైతు బంధు లేదు, ఏం లేదు.
ఉమ్,
మరి ఏం చేయాలి సార్ దాని గురించి? ఆయన గెలిపించింది తప్ప, గెలిపించింది తప్ప అతను ఏం చేస్తాడు, అమ్ముకొని పోతాడా ఉంటాడు కూడా తెలియదు, ఎవరికి సాయం చేస్తాడు కూడా తెలియదు.
ఉమ్,
మరి
ఉమ్,
వచ్చిన ప్రభుత్వం ఇట్లే గాలించుకుంటా పోతే పేదోడు ఏడిపోతాడు సార్. మరి
ఉమ్,
దాని గురించి కూడా క్లారిటీ ఉండాలి కదా సార్ మనకు.
అవును.
మాస్టర్ కూడా రోడ్డు మీద పడి బతికేటోళ్ళం మేము. ఏదో ఉందో లేదో మీరు నెంబర్ ఇచ్చారు, మేము ఫోన్ చేసినాం, ధన్యవాదాలు మీకు.
ఉమ్, ఓకే అండి.
మరి దాని గురించి క్లారిటీ ఏం సార్? మరి బీహార్ నుండి వచ్చి బతుకుతుర్రు, చెప్పండి సార్.
ఇక అది ప్రభుత్వమే చూసుకోవాలి.
బీహార్ నుండి వచ్చి బతుకుతుర్రు, మరి తెలంగాణ రైతులు ఏడుకోవాలి, కూలీలు ఏడుకోవాలి, ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళందరూ కూలి పని చేసుకునే బతికేటోళ్ళు, వాళ్ళు ఆడుకోవాలి.
ఉమ్, అవునవును.
మరి వాళ్ళు నిలబడితే మన తెలంగాణ మన భూమిలో మనం బతుకుతాం కదా.
ఉమ్, ఉమ్,
ఆ దానికి క్లారిటీ ఎవరు ఇస్తలేరు. ఏమంటే 10 రూపాయలుగా 5 రూపాయలు చేసిపోతారు పని, అది ఒకటి.
ఉమ్,
మళ్ళీ ఇంకోటి, భూమి అయినా చేసుకొని బతుకుతామా, దానికి నీళ్ళు లేవు, ఏం లేవు. ఇప్పుడు వచ్చే నీళ్ళు కూడా కరెంట్ కూడా వస్తలేదు.
ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ ఉంటే నీళ్ళు ఇస్తుండే, 24 గంటలు కరెంట్ ఇస్తుండే.
ఉమ్,
ఇప్పుడు 3 గంటలు కాదు, 3 నిమిషాలు ఉంటుందో ఉంటుందో అది కూడా గ్యారంటీ లేదు. మనము ఇంటికి వచ్చి అన్నం తినిపోయి చేను కాడిపోయినంత వరకు కరెంట్ ఉంటుందా లేకుండా తెలియదు, పోయి దండుగానా వచ్చి దండుగా తెలియదు.
ఉమ్, ఉమ్,
దానికి క్లారిటీ లేదు. మీరు చెప్పండి సార్.
ఉమ్.
ఇంకా నేను అడిగేదానికి అడిగినా మీరు ఏమంటే అనండి.
ఓకే, thank you.